చిత్తూరు జిల్లా కుప్పం భూ అక్రమాన్ని అడ్డుకున్న మహిళపై దాడి. కుప్పం మండలం చిన్నసలార్లపల్లికి చెందిన త్రీ బై వన్ వెంకటరామప్పకు చెందిన భూమిని అదే గ్రామానికి చెందిన రమేష్ కుటుంబ సభ్యులు ఆక్రమణకు పాల్పడుతుండగా వెంకటరామప్ప కోడలు చల్లావేణి అడ్డుకోవడంతో ఆమెపై రమేష్ కుటుంబీకులు దౌర్జన్యానికి పాల్పడ్డారు అని బాధిత కుటుంబ సభ్యులు ఆరోపించారు. దాన్ని గమనించిన ఆమె భర్త విడిపించాలని అడ్డుకోవడంతో అతనిపై దాడి చేసి గాయపరచడంతో ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మా భార్యాభర్తలపై దాడి చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని వెంకటరామప్ప కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
పైన ఎట్లా కొట్టినారు?
సార్, నా పేరు చల్లవేణి, మధ్య చిన్న చల్లార్లపల్లి జోగింలో. ఈరోజు మా ఇంటి పక్కల కొంచెం భూమికి కొంచెం గొడవ అయింది సార్. అక్కడ కంచేస్తా ఉంటే ఎవరు లేదు, ఇంట్లో నేను ఒకటే ఉంటుంది. వాళ్ళు రమేష్ అప్పుడు, రాజేంద్ర, నాగరాజ్ అప్పుడు కంచేస్తా ఉంటే నా భూమిలో కంచేస్తాను దానికి కొంచెం మా ఇంట్లో ఎవరు లేదు, మా మామగన ఉండండి అందరూ అని చెప్పిన దానికి మా ఇంట్లో కూడా లేదు. నా మీద దౌర్జన్యం చేసిన దానికి నా భర్త నా భర్త వచ్చి అడిగిన దానికి మా నా భర్తను కొట్టినారు, రక్తం వచ్చేట్లు కొట్టినారు. దానికి మీరే మా భర్తకు ప్రాణహాని ఉంది సార్, రక్షించండి సార్. వాళ్ళపైన మీరే చర్యలు తీసుకోండి సార్, న్యాయం జరిగేట్లు చూడండి.
నా పేరు వెంకటరామప్ప, మా నాయన పేరు కల్లపల్లి గుర్రప్ప. కల్లపల్లి గుర్రప్ప పేరులో ఇరవై రెండు సెంట్లు డీకేటీ ఇచ్చినారు సార్. పక్కల ఇంకా విస్తీర్ణంగా ఉండింది. దాన్ని మా గ్రామానికి చెందిన రమేష్ అనేవాడు ఆక్రమించుకునే దానికోసరంగా మేము ఆక్రమించుకోవాలని చూసినారు. మేము కోర్టుకు కూడా పోయి ఇంజక్షను జడ్జిమెంట్ కూడా ఇచ్చినారు మాకు. మళ్ళా నువ్వు కోర్టుకు పోవట్లంటే నేను పోను అట్లని చెప్పి రికార్డ్స్ చూపించకుండా ఫోర్ జీ రికార్డ్స్ తయారు చేసుకుని పైన దాడికి దిగినారు ముందుసారి. ఇప్పుడు మేము లేనప్పుడు కల్లేసకు వచ్చినారు. తర్వాత మా కోడాలనే పాప ఉంటే మా వాళ్ళు ఎవరు లేదు, ఏం సమస్య అనేసి అడిగితే ఆ పాపని బూతు మాటలు తిట్టి కొట్టినారు ఆడోళ్ళు. కొడితే తర్వాత ఆ టయానికి మా కొడుకు పళని అని చిన్నోడు వస్తే అప్పుడు భార్యను కొడతా ఉంటే పోయి అడిగినాడు. పదకొండు మంది చేరి వాని కొట్టి హాస్పిటల్లో పండు పెట్టినారు. తీవ్రంగా గాయాలు లోపల. ఇది సార్ నడిచింది.
మచ్చులు గడపారు నాగరాజు అనే ఆయన గడపారుతో తీసుకుని వచ్చినాడు. మా నాగరాజు కొడుకు మచ్చు తీసుకొచ్చినారు. మచ్చు తీసుకొచ్చి రౌడీజం ఎప్పుడూను వాళ్ళది ఇరవై మంది గ్యాంగ్ ఉంటే పదహైదు మంది వస్తారు సార్. మేము లేనప్పుడు ఈ దౌర్జన్యాలు చేస్తారు వాళ్ళు. ఇంకా మాకు ప్రాణాపతి దావుల్లో కూడా ఉంది, గ్రామంలోనూ ఉంది. కాబట్టి అధికారులు ఆలోచించి మీరు తగిన న్యాయం చేసి కాపాడాలి సరైన కోరుకుంటున్నాను.
నా పేరు పళని, సింగసలార్లపల్లి విలేజ్. మా ఇంటి పక్కల ల్యాండ్ ప్రాబ్లం కొంచెం ఉంది. మా నాన్న వస్తాడు ఉన్నానంటే కూడా వాళ్ళు కంచేస్తూ ఉన్నారు. కంచేస్తే ఏం చేస్తామంటే మా నాన్న వస్తాడు ఉన్నాడు అని చెప్పిన దానికి మా ఇంట్లో మా భార్యని రాయి పోయే అంటే దానికి అడ్డు పోయి పక్కలో వాడు రమేష్ అనే అతను మాకు చేరుతుంది అనేసి వచ్చి కంచేసినాడు. దానికి మా నాన్న లేదు, మా నాన్న వస్తాడు ఉండండి అని చెప్పి నేను ఆపినాను. అందుకు పక్కలో ఉండి వాళ్ళ తమ్ వాళ్ళ అన్న కొడుకు రమేష్ అనే వాళ్ళ అన్న కొడుకు నాగరాజు, వాళ్ళ అన్న కొడుకు పేరు రాజేంద్ర, వీళ్ళు వీళ్ళు ముగ్గురు వచ్చి దౌర్జన్యంగా దౌర్జన్యంగా వచ్చి ఆడవాళ్ళ మీదంతా వచ్చినారు సార్. వచ్చి మా మా భార్యని ఈ రెట్ పట్టి గుంజినాడు. దానికి అడ్డం పోయిందని నేను కొట్టేసినాడు. నిలబడి నన్ను సెంటర్లో నిలబెట్టుకొని ఆ మూతి ముందు రమేష్ అనేవాడు ఇక్కడ కొట్టినాడు, రాజేంద్ర అనేవాడు ఇక్కడ కొట్టినాడు. ఇంకా నాకు ప్రాణహాని ప్రాణహాని ఉంది సార్, మీరే నన్ను కాపాడాలి. మీద దౌర్జన్యంగా వస్తారు. ఆడవాళ్ళని ఫస్ట్ ఆడవాళ్ళని పంపించి వాళ్ళు మాట్లాడుతుంటే మనం మేము మాట్లాడేది లేకుండా ఆడవాళ్ళ మీదే పంపిస్తారు. వాళ్ళని ఇంకా మాకు ప్రాణహాని ఉంది, మీరే సార్ వాళ్ళని ఇంకా మాకు రక్షించాలి.